హాయ్ ఫ్రెండ్స్, మనం తాంబూలంలో ఇచ్చేటప్పుడు వక్కలైతే చాలాసార్లు చూసాం కానీ ఆ చెట్టును మనం ఎప్పుడు చూడలేదు కదా. ఇదిగోండి చూడండి, ఇదే ఆ వక్క చెట్టు. దాని నుంచి వచ్చిన పండ్లు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పళ్ళు, చిన్న చిన్న కొబ్బరి బొండ పిందెలు ఉన్నట్లున్నాయి కదా, భలే ఉన్నాయి చూడటానికి, రెడ్ కలర్లో. చూడండి, ఈ కాయల్ని బాగా ఎండబెట్టి దాన్ని పైన పొట్టంతా ఊడి కొట్టేసి నలగొడితే అవి వస్తాయన్నమాట వక్కలు, రెండు చీలికల్లాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవేమో పిందెలుగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయన్నమాట. పండిపోయి పెద్దగా అయిన తర్వాత దాని నుంచి వక్కొచ్చిద్ది. చూడండి ఎంత బాగున్నాయో. చాలాసార్లు మనం వక్కలు చూసాం కానీ కాయలు చూడటం మాత్రం ఇదే ఫస్ట్ టైం. నేను మాత్రం ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ అయితే నేను ఈ కాయలు చూడగానే ఈ వక్కలు అనుకోలేదు, చిన్న చిన్న ఈత పళ్ళేమో అనుకున్నాను. కానీ అవి కింద పడిన తర్వాత తీసి చూస్తే తెలిసిందనమాట ఇవి వక్కలు అని. చాలాసేపు కన్ఫర్మేషన్ రావడానికి చాలా టైమే పట్టింది. చూడండి ఎంత బాగున్నాయి. ఇవి పచ్చిగా ఉన్నాయి, ఇంకా బాగా ఎండాలి. ఎండి దాని పొట్టంతా తీసి నలగొడితే పర్ఫెక్ట్ వక్కొచ్చిద్ది. ఒక్కొక్కసారి మనం కొనేటప్పుడు కూడా పచ్చి వక్కలు అని అక్కడ పడేస్తాం, గుర్తుందా? ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.